హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ అండి. అంటే ఇది ఏం స్పెషల్ అయితే కాదండి, కానీ అందరికీ తెలిసిందే, బ్యాచిలర్ లైఫ్ వాళ్ళకి ఈజీగా చేసుకునే విధంగా మనం కుక్కర్లో ఎలా, ప్రెషర్ కుక్కర్లో ఎలా ఎగ్స్ కర్రీ చేసుకోవాలో గ్రేవీగా థిక్గా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే దీనికన్నా ముందు కొన్ని టిప్స్ అయితే తెలుసుకుందామండి. దానికోసం అయితే చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్గా ఎగ్స్ తీసుకొని డైరెక్ట్గా మనం బాయిల్ చేసేసి పిల్లలకి ఇచ్చేస్తారు. హెల్త్ అనేది చాలా డిస్టర్బ్ అవుతుందండి ఈ మధ్యకాలంలో. సో ఎగ్స్ బాగున్నాయా లేదా అని తెలుసుకోవాలండి అందరూ కూడా, ప్రత్యేకించి మదర్స్ అయితే ముందుగా తెలుసుకోవాల్సిన విషయం అండి. మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని ప్రతి ఎగ్గును కూడా మనం ఇలా వాటర్లో వేస్తే ఎలా అయితే, నాకైతే చూడండి ప్రతి ఎగ్గు మంచి ఎగ్గే కాబట్టి ప్రతి గుడ్డు కూడా వాటర్లో అనేది బాగా కిందకి వెళ్తుంది. అలా కాకుండా పైన అయితే తేలుతూ ఉన్నట్టయితే మాత్రం ఆ ఎగ్ అనేది చాలా పాడైపోయిందండి. ఆ ఎగ్ తినడం వల్ల హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుంది. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారా, నా ఎగ్స్ అన్ని కిందకే ఉన్నాయి. ఫైనల్గా ఎగ్స్ అయితే నేను బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకొని ఇగోండి తొక్క కూడా తీసి ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కుక్కర్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వీటన్నిటిని బాగా వేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల మనకు మంచిగా అంటే ఈ ఆనియన్స్ అనేవి తొందరగా సాఫ్ట్ అవుతాయి. దీంట్లోనే ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఎప్పుడైతే సాఫ్ట్ అయ్యాయి అనుకుంటామో అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా అప్పుడే రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ నేను 3 టమోటాస్ అయితే తీసుకున్నానండి, పెద్దవి. అవి ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పటి వరకు మనకి ఏగుతున్న ఉల్లిపాయ దాంట్లోనే వేసుకొని టమాటా కూడా ఆల్మోస్ట్ పేస్ట్ అయ్యేంత వరకు, అంటే సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా వేపుకోవాలి. మనకు ఆయిల్ చూసారా ఎలా సపరేట్ అవుతుందో. ఈ సమయంలో మీ టేస్ట్కి తగినట్టు కారం, కొంచెం పసుపు వేసుకొని పెరుగు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా వేయండి. పెరుగు వేయడం వల్ల గ్రేవీ థిక్నెస్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుందండి. సో ఇవన్నీ వేసుకొని బాగా కలిసిన తర్వాత దీంట్లో కొంచెం చికెన్ మసాలా, అలాగే కసూరి మేతి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇది కొంచెం అంటే వీటన్నిటి పచ్చివాసన పోయి అంతా మంచిగా ఉన్నంత వరకు మనకి ఎంత గ్రేవీ కావాలో అంత కొంచెం వాటర్ వేసుకొని ఇదైతే కొంచెంసేపు మనం పెట్టుకోవాలి స్టవ్ మీద. ఈలోగా మనం పక్కనే ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఎగ్స్ ఫ్రై చేసుకుందాము. ఎగ్స్ని ఇలాగా మనం చూసారు కదా, ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు కారం వేసుకొని ఎగ్స్ని అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఒకటి ఏంటంటే ఈ రోజుల్లో ప్రతి ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, డ్యూటీలు చేసుకోవడం వల్ల అంత ప్రిపేర్ చేసుకున్నంత టైం లేకపోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా సింపుల్ అండి. హాఫ్ అన్ అవర్ పట్టాల్సిన కర్రీ మనకి 10 మినిట్స్లోనే అయిపోతుంది. సో ఇది చాలా ఈజీ అండి. ఎవరైనా వంట రాని వాళ్ళు సహితం ఈజీగా, టేస్టీగా, ఎక్సలెంట్గా చేసుకోవచ్చండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా మీరే కామెంట్ రూపంలో తెలియజేస్తారు. అయితే మన ఎగ్స్ అయితే అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇదిగోండి ఈ గ్రేవీ కూడా చాలా వరకు మంచిగా ఉడికిపోయింది. ఇలాంటి సమయంలో కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం జీరా పౌడర్, చిన్న గరం మసాలా వేసుకొని ఫైనల్గా మన ఎగ్స్ అనేవి యాడ్ చేసేసుకోవడమే. ఎగ్స్ ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మనం ఇంకా కుక్కర్ విజిల్ కూడా ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. నార్మల్గా ఇట్లా మనం బాయిల్ ఇలా ఉడికించుకోవాలి కాసేపు. ఒక 10 మినిట్స్ కూడా అవసరం లేదండి. 5 మినిట్స్ ఒక కొంచెంసేపు ఇలా మూత పెట్టి మనం ఉంచుకుంటే సరిపోద్ది. చూసారా ఫైనల్గా మన కర్రీ అయితే ఎంత బాగుందో చూసారా, కలర్ఫుల్గా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి కామెంట్ రూపంలో. అలాగే వీడియో లైక్ అయితే కామెంట్ చేస్తే లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.